అందరికీ నమస్కారం. మీరు చూస్తుంది భరత్ రైతుబడి యూట్యూబ్ ఛానల్. నా పేరు భరత్ కుమార్. ప్రస్తుతం మనం ఏంటంటే మామిడి తోట ముచ్చట్లు చెప్పే ప్రయత్నం చేస్తాను ఈ వీడియోలో. సో పరిస్థితులు ఎలా ఉన్నాయి, ఎలాంటి మనం మందులు కొట్టుకోవాలా, అసలు ఏమేమి కొట్టుకోవాలా, కొట్టాల్సిన మందులు ఏంటి, సమస్యలు ఎలాంటివి, సమస్యలకు పరిష్కారాలు ఏంటి అనేది ఈ వీడియోలో అయితే మీకు చెప్పే ప్రయత్నం అయితే చేస్తున్నా. అందరూ కూడా వీడియో చివరి వరకు చూడండి, ఓకేనా? చాలా వరకు మామిడి తోటలు నష్టాలే ఉన్నాము, ఎందుకంటే దానికి కారణాలు మనందరికీ తెలుసు. తేనె మంచు కానీ, త్రిప్స్ కానీ, పురుగు కానీ బాగా రావడం వల్ల మనకు అనేది చాలామందికి నష్టం జరుగుతుంది మంగు రావడం వల్ల. సో ప్రస్తుతానికి ఏంటంటే ఈ రెండు వేల ఇరవై నాలుగు సీజన్ మనకు పూతలు ఏంటంటే వన్ మంత్ లేట్ వచ్చినాయి అన్నట్టు. ఈ మన రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో లేట్ పూతలు వచ్చినాయి. సో లేట్ పూతలు వచ్చిన దానికి ప్రాబ్లమ్స్ ఏమున్నాయి, ఏం కొట్టుకోవాలనే విషయం అయితే ఈ వీడియోలో చెప్పే ప్రయత్నం అయితే చేస్తున్నా. సో ప్రధానంగా ఏం కొట్టాలనుకున్నప్పుడు ఏం కొట్టకూడదో కూడా కొన్ని తెలుసుకోవాలనే ప్రయత్నం చేద్దాం మనం. సో కొట్టకూడని మందులు ఏంటంటే నెంబర్ వన్, వాసన రాని వాస స్మెల్ వచ్చే మందులు ఉంటాయి కదా, స్మెల్ వచ్చేటివి, అవి అలాంటి స్ప్రే చేయకూడదు. అలాంటివి ఏంటి, ప్రొఫెనోపాస్ ఒకటి, ఎస్పేట్ ఒకటి, పెంతోయేట్ ఒకటి, లైక్ పెండ లాంటి స్మెల్ వచ్చే ఎరువులు మందులు ఎలాంటి పిచికారీ చేయకండి ఒకటి. రెండోది వచ్చేసి తెల్లపూత దశల్లో మందులు ఎక్కువ కొట్టే ప్రయత్నం చేయండి. అంటే మీరు కావాల్సిన తేనె మంచు కానీ, తెగుళ్ళకి సంబంధించి కానీ, బలానికి సంబంధించిన న్యూట్రియంట్స్ కానీ ఇవ్వాల్సి అనుకున్నప్పుడు పచ్చిపూత టైంలో ఇవ్వడం బెటర్. సో తెల్లపూతల మందులు కొట్టొద్దు అని చెప్పేసి చాలామంది చెప్తుంటాం, మనం కూడా చెప్తున్నాం. తెల్లపూత దశలో ఎలాంటి మందులు కొట్టకపోవడం చాలా బెటర్. కానీ సమస్యలు ఎలాంటివి, తేనె మంచు అనేది చాలా ప్రాబ్లం వస్తుంది. తేనె మంచు వచ్చడం వల్ల దాదాపు తోటలో ఫిఫ్టీ పర్సెంట్ డ్యామేజ్ ఒక తేనె మంచు ఆశించడం వల్లనే జరుగుతుంది. తేనె మంచుని ఇంగ్లీష్లో ఏమంటారు అంటే ఆఫర్స్ అంటారు, ఓకేనా? మీకు ఐడియా కోసం చెప్తున్నాను. ఆఫర్స్ని తెలుగులో తేనె మంచు అంటారు. తేనె మంచు వచ్చినప్పుడు ఈ రసం పీల్చి రసం మొత్తము పీల్చేస్తా అన్నట్టు, అన్ని పూతలన్నీ నల్లబడి మొత్తం కూడా వీడు మనకేంది ఆయిల్ ఆయిల్ లెక్క మొత్తము మల విసర్జన చేసినాక ఆయిల్ అయితే ఎలాగో వేరుకుంటుందో సో అలా మెరుస్తుంది మనకి, ఓకేనా? ఇది చాలా డ్యామేజ్ చేసేది, మనకు కంటికి కనబడి చూసే చూడడానికి డ్యామేజ్ అయిపోతుంది అన్నమాట. సో దీనికి మనం ఏం కొట్టాలి, ఇంకోటి కొట్టకూడని మందులు చెప్పుకున్నాము. అలాగే తేనె మంచు వస్తే ఏమి కొట్టాలని, కొట్టాల్సిన మందులు ఏంటంటే మార్కెట్లో మీకు చీప్ అండ్ బెస్ట్లో అయిపోవాలి, తక్కువ టైంలో ఎక్కువ బెటర్ రిజల్ట్ రావాలనుకున్నప్పుడు నేను చెప్పే మాలిక్యూల్ ఏంటంటే థైమెథాక్సిన్కమ్ లాంబ్డా సెలిత్రిన్ మనకు ఉంటుంది ఎరువులు. So two fifty M L per ఐదు వందల లీటర్ నీటి ట్యాంకి, ఓకేనా? మార్కెట్లో మీకు లైక్ అల్లికా, జపాకు, నెక్టివ్, రకరకాల అనోలిక్ రకరకాల మా కంపెనీలో వస్తూ ఉంటాయి కదా. సో అది టూ ఫిఫ్టీ ఎంఎల్ కాబట్టి ఎగ్జాక్ట్ కొంచెం తప్పకుండా కొట్టుకోండి. ఈ పూత టైంలో ఏంటంటే మనకు ఆంత్రకోస్ తెగులు కానీ అండ్ బూడిద తెగులు కానీ చాలా ఎక్కువ వస్తుంటుంది. దీనికి మనకు తెగుళ్ళకు ఖచ్చితంగా కొట్టాలి కాబట్టి తెగుళ్ళకి ఏం కొట్టాలి, ఎగ్జాక్ట్ కొంచెం లీటర్ నీటికి వన్ ఎంఎల్, ఐదు వందల లీటర్ నీటికి హాఫ్ లీటర్. దాంతోపాటు వాతావరణం బాగాలేదు, మబ్బులు పడుతున్నాయి, అప్పుడే ఎండ కొడుతుంది, అప్పుడే మబ్బులు పడుతున్నాయి, అప్పుడే చలి వస్తుంది కాబట్టి దీన్ని కొట్టాల్సినది ఏంటి అంటే హార్మోన్స్ తప్పకుండా ఇప్పుడు ఇవ్వాల్సి వస్తుంది. లైక్ అగ్రోనా అని ఉంటుంది, టూ ఫిఫ్టీ ఎంఎల్ ఫర్ ఐదు వందల లీటర్ నీటికి. దీంతో పాటు మార్కెట్లో దొరికేది అస్కోపెల్ నోట్స్ టెక్నికల్ సీవుడ్ ఎక్స్ట్రాక్ట్ సాల్బుల్ అని చెప్పేసి ఉంటుంది మార్కెట్లో. ఇది మెరీనో, ఓకేనా? ఇది రెడీమేడ్ ఫుడ్, అంటే మనకు పూత నుంచి పింద కట్టాలంటే కావాల్సిన ఎలిమెంట్స్ మొత్తం కూడా ఇందులో దొరుకుతాయి. ఇది ప్యూర్ ఆర్గానిక్. ఇది లీటర్ నీటికి టూ ఎంఎల్ అంటే ఐదు వందల లీటర్ నీటికి వన్ వన్ లీటర్ చొప్పున మనం కొట్టుకున్నట్టయితే మనం తేనె మంచుతో పాటు త్రిప్స్తో తేనె మంచు కమ్ము పురుగు అండ్ తెగుళ్ళు అండ్ పాలినేషన్ అవ్వడానికి ఫ్రూట్ సెట్టింగ్ అయ్యేది కూడా యాక్టివ్గా ఉండడం కోసం, హెల్దీగా ఉండడం కోసం కూడా మనకి ఇది అద్భుతంగా పనిచేస్తుంది. ఈ ఫార్ములాను మెయింటైన్ చేయండి, ఓకేనా. కొట్టకూడని మందులు ఏంటివి, కొట్టాల్సిన మందులు ఏంటివి, కొట్టే దశ ఏంటిదనేది కూడా మనం వీడియోలో చెప్పుకున్నాం కదా. సో ఇదైతే ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. మళ్ళీ ఒకసారి మీకు మళ్ళీ చెప్తున్నాను, పూత పచ్చిపూత టైంలో మందు కొట్టుకుంటే చాలా మంచిది. రెండోది, పూత పూత టైంలో ఏంటంటే మనకి వాసన వచ్చే మందులు కొట్టకూడదు. రెండు గుర్తుపెట్టుకోండి ఖచ్చితంగా. కొట్టాల్సి వచ్చిన ఇప్పుడు తేనె మంచి వచ్చింది, పూతలు బాగా వచ్చినప్పుడు కూడా ప్రాబ్లమ్స్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి తప్పనిసరి కొట్టాల్సి వచ్చినప్పుడు కొట్టాల్సిన మందులు థైమోథాక్సిమ్ లాంబ్డా కమ్ము హెక్సాకొనజోలు అండ్ మెరినో అండ్ అగ్రోనా. మీకు డోసెస్ కూడా నేను స్క్రీన్ మీద ఇస్తున్నాను. ఈ విధంగా మీరు కొట్టుకున్నట్టయితే బెటర్. ఇంకా బెటర్ then ఇంకా మనకి బెటర్గా మేము కొట్టాలనుకున్నప్పుడు ఇమిడా forty percent, fipronil forty percent అనేది ఉంటుంది. లైక్ పోలీస్ లీటర్ మన ఐదు వందల లీటర్ అంటే వంద గ్రాములు. అలాగే ఇంకా సివియారిటీ పురుగు బాగుందని కూడా ఇమామెక్టిన్ బెంజైట్ అయితే పావు కిలో, లేదంటే బైఫెంత్రిన్ హాఫ్ లీటర్ చొప్పున మీరు కొట్టుకున్నట్టయితే మంచి ఫీడ్బ్యాక్ అయితే వస్తుంది. ఇంకా చాలా రకాల ఉన్నాయి మందులు. మీరు బెటర్గా ఇంకా నా కాస్ట్ ఎక్కువైనాక పర్లేదు మేము కొట్టుకుంటాం అనుకున్నప్పుడు మాత్రం మీరు కామెంట్లో కామెంట్ షేర్ చేయండి, ఓకేనా. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. సదా మీ సేవలో భరత్ రైతుబడి యూట్యూబ్ ఛానల్. జై కిసాన్. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే అందరికీ.